నమస్తే, welcome to our channel. నేను విశాల్ని. మనతో పాటు ఉన్నారు మాణిక్యరావు గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం.
నమస్తే శాన్లి గారు.
రీసెంట్గా ys sharmila గారు అయితే ఘాటు వ్యాఖ్యలు అయితే ఇచ్చారు. దాని వెనక ఎంత పెద్ద తలకాయలు ఉన్నా సరే బయటికి తీసుకురావాల్సిందే అని అంటూ ఘాటు వ్యాఖ్యలు అయితే ఇచ్చింది. దీనిపైన మీరేమంటారు?
వర్రా కేసులో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలని ప్రధాన డిమాండ్ చేస్తూ ఉన్నారు. తర్వాత ఆయన ఆదేశాలతోనే అసభ్యకరం పోస్టులు, ఎవరు ఆదేశాలు? అవినాష్ రెడ్డి ఆదేశాలతోటే ప్రేరేపించిన వ్యక్తులు దోషులే.
అవును, అవును,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, మిమ్మల్ని ఒక అపరాధం చేయమని ప్రేరేపించాను అనుకోండి, నేను కూడా శిక్షార్హుని కదా, అంటే నా ప్రేరేపణ వల్ల మీరు నేరం చేశారు. అట్లాగా ఈ వర్రా రవీందర్ రెడ్డి అనే వాడి వెనక ఎవరున్నారు? అవినాష్ రెడ్డి.
అవినాష్ రెడ్డి
అవినాష్ రెడ్డి వెనక ఎవరున్నారు అనేది ఇప్పుడు మనం చూస్తే కనుక అసభ్య పోస్టుల వెనక ఎంత పెద్ద తలకాయలున్నా, ఏ ప్యాలెస్లో దాక్కున్నా పోలీసులు వదలొద్దు, పోస్టులు పెట్టిన వారిని మాత్రమే పోలీసులు పట్టుకుంటున్నారు.
పోలీసులు పట్టుకున్నారు. వారు వెనుకున్న వారిని అరెస్ట్ చేయాలని ys sharmila ఘాటుగా వ్యాఖ్యానిస్తారు.
yes, అంటే ఇండైరెక్ట్గా ఏముంటుందంటే డైరెక్ట్గా అవినాష్ రెడ్డి వరకు చెప్పింది.
అవును,
అవినాష్ రెడ్డిని కూడా బొక్కలేయండి, ఎందుకు ఉపయోగిస్తున్నారు వీళ్ళంతా పేటీఎం బ్యాచ్ అంటే వాళ్ళు చెప్తే డైరెక్షన్ ఇస్తే వీళ్ళు చేశారు, వాళ్ళ స్క్రిప్ట్ ఇస్తే వీళ్ళు అరెస్ట్ చేశారు. అయితే దాని వెనకాల ఉన్నటువంటి అవినాష్ రెడ్డి అలాగే ఏ ప్యాలెస్లో దాక్కున్నా ఎంత పెద్ద తలకాయలు అంటే అర్థం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి. మనకు క్లియర్గా అర్థమయ్యే అంశం అంటే కర్ణాటకలో యలహంక ప్యాలెస్లో దాక్కున్నా, హైదరాబాదులో
ఇంకా ఎంతమంది తలకాయలు ఉన్నాయో అంటే జగన్మోహన్ రెడ్డి ఇంకా ఎంతమంది ఉన్నారు?
అయితే వాళ్ళ వదిన వాళ్ళ అన్న వాళ్ళ పేర్లు పెట్టకుండా చాలా తెలివిగా మాట్లాడింది.
అవును,
కాబట్టి ఇప్పుడు వాళ్ళ వదిన భారత్ రెడ్డి కానీ వాళ్ళ అన్న జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళిద్దరూ ఏ ప్యాలెస్లో ఉన్నా, అంటే హైదరాబాద్లో లోటస్ పాయింట్ ప్యాలెస్లో ఉన్నా, అలాగే తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నా, యలహంక ప్యాలెస్ బెంగళూరులో ఉన్న ఆ తలకాయలను ఈడ్చుకొచ్చి ఖచ్చితంగా పోలీసులు వాళ్ళ మీద అరెస్ట్ చేయాలని చెప్పేసి పోలీసులు చెప్తూనే కూటమి ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఒక్కసారి మనం న్యూస్ ఒకసారి మనం చూస్తే కనుక ఈనాడులో వచ్చిన ఆర్టికల్ ఇది. తెర వెనుకున్న వారిని వదిలేస్తే అన్యాయం జరగదు అని వైసీపీ అధ్యక్షురాలు ys sharmila అన్నారు. కడపలో ఆమె నిన్న బుధవారం మాట్లాడారు.
అవును,
అయితే ఈ వ్యాఖ్యలు మనం ఎలా చూడాలి? సునీతకి అండగా ఉంటుందని చెప్పారు. అలాగే అంటే సునీతకి ఎందుకు అండగా ఉంటున్నారు ఒకసారి మనం ఆలోచిస్తే కనుక వాళ్ళ నాన్నగారిని కిరాతకంగా చంపిన వ్యక్తులు అంటే అవినాష్ రెడ్డి వైపు వీళ్ళని చూపిస్తూ ఉన్నాయి.
అవును,
అలాగే సాంకేతికంగా గూగుల్ టేక్అవుట్ కూడా సిబిఐ అధికారులు ఏదైతే దాని గురించి పూర్తి దర్యాప్తు చేశారు, మొత్తం కేసు అంతా అసలు నిజానికి కంప్లీట్ అయిపోయింది. అయితే దాని మీద యాక్షన్ తీసుకోవటమే ఆగిందనమాట. న్యాయపరంగా సునీత రెడ్డి ఆవిడ ఏం చేసిందంటే కోర్టును ఆశ్రయించి సిబిఐ అధికారుల్ని వాళ్ళతో మాట్లాడేసి ఖచ్చితంగా మా నాన్నగారి చంపిన దోషులు ఎవరో ఇమ్మీడియట్గా పెద్ద తలకాయలు ఎవరో మీరు పట్టుకోండి అని చెప్పి తను చెప్తా ఉంది. అయితే ఆమె పోరాటంలో కూడా నేను ఖచ్చితంగా అండగా ఉంటానని చెప్తూనే ఈ పోస్టులు అంటే అసభ్యకరంగా సునీత గారి మీద అలాగే షర్మిల గారి మీద వాళ్ళ తల్లి విజయమ్మ మీద పోస్టులు పెట్టిన వ్యక్తుల్ని మీరు అరెస్ట్ చేశారు, కానీ వాళ్ళకి ఎవరు స్క్రిప్ట్ ఇచ్చారు, ఎవరు పెద్ద తలకాయలు ఎవరు, వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్.
అవును, అవును.
ఈ డిమాండ్ కూడా చాలా న్యాయం ఉంది. దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా స్పందించి వీళ్ళని అరెస్ట్ చేయడానికి లీగల్గా ఇంకా ఎలాంటి విషయాలు బయటకు వస్తే మొత్తం తవ్వుతున్నారు. సో దీన్ని బట్టి ఈ సజ్జల భార్గవరెడ్డి గురించి కూడా మూలంగా చెప్పింది ఆవిడ. ఏమంటది?
ఇదిగో ఇక్కడి నుంచి వైకాపా సోషల్ సైకో వర్రా రవీందర్ రెడ్డి కేసులో అవినాష్ రెడ్డిని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
ఎస్,
కానీ సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర పోస్టులకు సజ్జల భార్గవరెడ్డి మూల కారణమన ఆయన ఎందుకు అరెస్టు చేయలేదని నిలదీశారు.
మెయిన్ ఇంపార్టెంట్ ఇప్పుడు మీరు చెప్పింది.
ఇంపార్టెంట్ పాయింట్ ఇది. అవును,
ఎందుకంటే ఈ సోషల్ మీడియా సైకో సైతాన్ బ్యాచ్ మొత్తానికి ఎవరు బాస్? సజ్జల భార్గవరెడ్డి.
భార్గవరెడ్డి.
అంటే సకల శాఖ మంత్రిగా పేరొందిన ప్రభుత్వ సలహాదారుగా ఉండి ఇలాంటి దుర్మార్గానికి ఒడిగట్టినటువంటి ఆయన తనయుడే సజ్జల భార్గవరెడ్డి.
అవును,
ఈ భార్గవరెడ్డి స్క్రిప్ట్ ఇస్తాడు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడడానికి స్క్రిప్ట్ ఇచ్చేదేమో సజ్జల రామకృష్ణారెడ్డి, సోషల్ మీడియా సైకోలకి సైతాన్లకి స్క్రిప్ట్ ఇచ్చేదేమో ఆయన తనయుడు భార్గవరెడ్డి.
భార్గవరెడ్డి.
సో ఈ భార్గవరెడ్డి సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర పోస్టులకి కారణం అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే
కానీ ఆయన ఎందుకు అరెస్టు చేయలేదు?
ప్రజెంట్ ఎక్కడో ఎస్కేప్లో ఉన్నాడు, హైడ్ అయి ఉన్నాడు. అతనికి ఇంటర్నల్గా గవర్నమెంట్ ఆదేశాలు ఇచ్చింది పోలీస్ అధికారులకి. షర్మిల డిమాండ్ చేసినట్టు తప్పకుండా అతను కూడా అరెస్ట్ చేసి అతని కోసం వేట కొనసాగుతూ ఉంది.
అవును.
ఎవరైతే సోషల్ సైకోలుగా ఉన్నారో వాళ్ళు మొత్తాన్ని కూడా చట్ట ప్రకారం బోన్లు నిలబెట్టి ప్రభుత్వం ప్రజలకి జవాబుదారీగా ఉంటుందనేది సుస్పష్టం. ఇంకా ఈవిడ నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలు రాష్ట్రం అంతా కూడా సర్వత్రా చర్చనీయాంశం అయ్యాయి.
షర్మిల. అవును,
ఎందుకంటే సాక్షాత్తు ఏ ప్యాలెస్లో ఉన్నా లాక్కొచ్చి వీళ్ళని అరెస్ట్ చేయండి అన్నదంటే, అంటే ఆమె పేరే పెట్టలేదు కానీ భారతిని మా అన్న జగన్ని మీరు తీసుకురావాలి, వాళ్ళే అసలు కారకులు అని చెప్పింది.
లాక్కొచ్చి అవును.
సో ఇది ప్రజలు వాళ్ళని నమ్మేటువంటి కార్యకర్తలు కూడా విస్మయం గురై అసలు ఇంకా జగన్మోహన్ రెడ్డి ఇంత క్రూయల పర్సనా అంటే చెల్లెలనే ఏం తిట్టించారు మనం ఒకసారి ఆలోచిస్తే కనుక, షర్మిలని నా తండ్రికి పుట్టలేదని చేశాడు. అంటే తండ్రికి పుట్టలేదంటే తల్లి శీలాన్ని కూడా శంకించినట్టే కదా.
అంతేగా.
అంటే ఇద్దరు ఒకే తల్లిదండ్రులు పిల్లలు.
అవును.
నా చెల్లెలు నా తండ్రికి పుట్టలేదని అంటే తల్లికి మాత్రమే పుట్టిందనే పదం వర్రా రవీంద్ర రెడ్డి గారు పోస్ట్ పెట్టాడు. అంటే జగన్మోహన్ రెడ్డి పోస్ట్ పెట్టించాడంటే ఏ అన్నైనా ఇలాంటి అన్న ఉంటాడా? ఉన్నాడు, సమాజంలో ఎక్కడా ఉన్నాడు.
ఉన్నాడు.
అలాంటి దుర్మార్గానికి ఒడిగట్టారు కాబట్టి ఈవిడ కూడా నా అన్న అని ఒకటి 10 సార్లు ఇంటర్నల్గా ఆలోచించుకుని ఉంటుంది. కానీ నా వ్యక్తిత్వ శీలాన్ని హననంతో పాటుగా నా తల్లిని శీలాన్ని కూడా శంకించాడు కాబట్టి వాడు జగన్మోహన్ రెడ్డి నా అన్నే కాదని ఆ లోపల ఫీల్ అయిపోయి ఇంత బాహాటంగా ఒక పిసిసి అధ్యక్షురాలుగా ఏపీకి ఉండి ఈ స్టేట్మెంట్ ఇవ్వడం నిజంగా సర్వత్రా చర్చనీయాంశమైంది. ఈ విషయంలో ఏమి ఇంతటితో వదలని చెప్తున్నారు. అలాగే సునీత రెడ్డి కూడా అండగా ఉంటున్నా అంటున్నారు. తప్పకుండా ఈ వర్రా కేసులో అవినాష్ రెడ్డితో పాటుగా మా అన్నని వదిన్ని కూడా మీరు బొక్కలో వేసి విచారణ చేసి వాళ్ళని శిక్షించాలి అని చెప్పి ప్రధానమైన డిమాండ్గా ఉంది.
అలాగే చూసుకుంటే ఇప్పుడు గత 5 ఏళ్లలో పరిశ్రమ కోసం జగన్ చేసింది ఏమీ లేదని, కేవలం కొబ్బరికాయ కొట్టే పరిశ్రమ గత పాలకులు తయారు చేశారని విమర్శించారు. అయితే దానికి అసెంబ్లీ జగన్కు ఎమ్మెల్యే పదవి ఎందుకు అని Sharmila ఘాటుగా వ్యాఖ్యానించారు.
Yes, that is the right point. ఎందుకంటే కడప స్టీల్ ప్లాంట్ వాళ్ళ నాన్నగారికి ఎంతో ఆశయ సాధనగా దాన్ని ఖచ్చితంగా రాయలసీమ ప్రాంతంలో కడపలో అనేక మందికి డిప్లొమా అలాగే బీటెక్ ఐటీఐలు చదువుకున్న వ్యక్తులకి ఎంప్లాయ్మెంట్ దొరుకుంది, కడప ప్రజలకు మంచి రోజులు వస్తాయని చెప్పేసి ఆశతో దాన్ని ఏర్పాటు చేయడానికి శ్రీకారం చుడితే దాన్ని నీరుగార్చారు. 10 ఏళ్ళు ఎంపీగా ఉండి జగన్మోహన్ రెడ్డి మరో చిన్నాన్న కొడుకు అవినాష్ రెడ్డి ఏం చేశాడు?
అవును,
ఎంపీగా గెలిపించారండి. గెలిపిస్తే మరి ప్రజలకి మేలు చేయాలి కదా, అంటే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వస్తే వాళ్ళని ఆటవిక యుగంగా వాళ్ళని వాడుకోవడానికి అవ్వదన్నమాట.
చెయ్యాలి కదా.
అంటే వర్రగళ్ళు అంటే వాళ్ళని వాళ్ళ దగ్గర వాడుకోవడానికి అవకాశం ఉండదు.
అవును.
కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి ఆటవిక ప్రజలుగా ఉంచితే ఇలాంటి ఫ్యాక్షన్ కానీ ఇలాంటి సోషల్ సైకోలుగా వాడుకోవడానికి ఉంటుందని చెప్పేసి అభివృద్ధి కాకుండా ప్రాంతాన్ని నిర్వీర్యం చేసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి అనేది ఆమె ప్రధానమైన ఆరోపణ. అందుకనే ఈ కడప స్టీల్ ప్లాంట్ని నీరుగార్చారనేటువంటి అంశాన్ని తను ప్రధానంగా లేవనెత్తారనమాట. అందుకు ఎమ్మెల్యే పదవి ఎందుకు, ఎంపీ పదవి ఎందుకు అని చెప్పి, అంటే ఎమ్మెల్యే పదవి అంటే జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే గెలిపించారు ఇప్పటికీ.
అవును.
అలాగే ఎంపీగా ఇప్పుడు గెలిపించారు. గతంలో 5 ఏళ్ళు గెలిచాడు, ఇప్పుడు గతంలో 10 ఏళ్ళు ఎంపీ చేశారు, ఇప్పుడు 5 ఏళ్ళు అయిపోతే 15 ఏళ్ళు ఎంపీగా చేసిన వ్యక్తి కడప స్టీల్ ప్లాంట్ని టెంకాయలు కొడుతూ వదిలేసి, అంటే ఇద్దరు అన్నలు, అవినాష్ రెడ్డి తమ్ముళ్లే, జగన్మోహన్ రెడ్డి అన్న కదా, ఎమ్మెల్యే గెలిచి ఏ ప్రయోజనం లేదు, ముఖ్యమంత్రి చేసి కూడా ఏ ప్రయోజనం లేదు, ఇతను ఎంపీ గెలిపించినా ఏం ప్రయోజనం లేదని కడప ప్రజలకు ముఖ్యంగా తను తెలియజేస్తా ఉన్నారనమాట.
అవును, లేదు. ఇది ఈరోజు టాపిక్. మరో టాపిక్లో మళ్ళీ కలుద్దాం. Thank you.
Thank you.